Hi AP NEET students and parents, welcome back to my channel. NTR University Health Sciences వాళ్ళు అయితే నిన్న అయితే పెండింగ్ పెట్టాను, ఈ రోజు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. నిన్న మార్నింగ్ మరి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ చెప్పారు. తర్వాత పెండింగ్ రిజల్ట్స్ అయితే హోల్డ్లో పెడతాం అయితే జరిగింది. మరి థర్డ్ ఫేజ్ అలాట్మెంట్ రిజల్ట్స్, దానికి సంబంధించిన అలాట్మెంట్ ఆర్డర్ అయితే మనకి ఈరోజు 11 గంటల నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. మరి రిపోర్టింగ్ చేసేది మరి 13వ తారీఖు లోపు అయితే రిపోర్ట్ చేయాలి. Everybody has to report on respected college. మరి ఆల్రెడీ క్లాసెస్ అయితే మనకి లాస్ట్ మంత్ 22 నుంచి అయితే జరుగుతున్నాయి స్టూడెంట్స్, మరి గమనించగలరు. ఇక్కడ చూసినట్టయితే ఏసీఎస్ఆర్ మరి ఎక్కడెక్కడ మరి అప్డేట్ చేశారో కానీ I'm not sure. మరి రివైజ్ చేశారు. మరి నేను అనుకున్నాను ఇంకా లేట్ పట్టిద్దేమో అనుకున్నాను, వీళ్ళు ఏమైనా కోర్టు కేసు అదేమన్నా ఉందేమో అనుకున్నాను, భావించాను. కానీ మరి తొందరగానే ఇచ్చారు. మరి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మన ఛానల్ తరపున. మరి NTR University of Health Sciences మేనేజ్మెంట్కి, మరి హైయర్ అఫీషియల్కి, మరి ఫేజ్ 3 మరి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. మరి ఈ సంవత్సరానికైతే ఆల్మోస్ట్ ఆల్ ఇది కౌన్సిలింగ్ అయిపోయిందమ్మా, నీట్ కౌన్సిలింగ్. మరి ఇంకేమైనా సపోజు నాకు తెలిసి స్ట్రే వేకెన్సీ ఏమైనా ఉందా? స్ట్రే ఫేజు ఎప్పుడు పెట్టే అవకాశం ఉంది? స్ట్రే వేకెన్సీ ఏమైనా పెడతారేమో తెలియదు. మరి లాస్ట్ ఇయర్ అయితే మనకి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 తర్వాత స్ట్రే వేకెన్సీ కూడా పెట్టారు. లాస్ట్ ఇయర్ స్ట్రే వేకెన్సీ కూడా పెడతాం జరిగింది. ఎందుకంటే ఏమైనా 5-6 సీట్లు 10 సీట్లు ఏమైనా మిగిలితే మళ్ళీ దాన్ని కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఇప్పుడైతే మరి చేస్తారా లేదనేది మరి we have to see అనమాట. ఇప్పుడు ఎంతమంది ఎన్ని సీట్లు మిగులుతాయా లేదనేది మరి ఒకసారి మనం చూసిన తర్వాత, వాళ్ళు చూసిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్లో మనకి స్ట్రే వేకెన్సీ కూడా వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు త్వరగా వెళ్ళి 13వ తారీఖు కల్లా వెళ్ళి మీరు రిపోర్ట్ చేయండి. మరి డీడీస్ అవి అమౌంట్ అవన్నీ కూడా మరి సర్టిఫికెట్స్ మరి తీసుకుని వెళ్ళండి. టీసీ కానీ మరి జాయినింగ్ రిపోర్ట్కి సంబంధించిన సర్టిఫికెట్స్ అవన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. ఆల్ the best student. మరి మన ఛానల్ తరపున మరి అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. All the best. Thank you. Bye.